చేతులు పెట్టుకొని తలని ఎడమ వైపు నుంచి తల మొత్తం తిప్పాలి. తిప్పాం కదా, కుడి వైపు నుంచి తిప్పాలి. స్లోగా చేయాలి, స్పీడ్ చేయకూడదు ఎవరు. స్లోగా ఫార్వర్డ్ బెండ్, స్లోగా స్లోగా ముందుకి, మీకు బ్యాక్వర్డ్, నడుము చేతులు ఉండాలిరా. అగైన్ ఫార్వర్డ్ బెండ్, స్లోగా స్లోగా. మీకు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఏ పార్ట్ మీద చేస్తున్నాం అక్కడ పెయిన్ అంటే ఏంటి
మార్చండి.
చేయి వైపు. నేను ఏం చెప్పాను చేయాలా విని. స్లోగా ఫార్వర్డ్, ఫార్వర్డ్ ముందు వైపుకి, ఓకే బ్యాక్వర్డ్. చేతులు వంచకూడదు, మన షోల్డర్ అవ్వాలి, ఓకేనా? చెవులకి టచ్ అవ్వాలి. స్లోగా రివర్స్ వెనక్కి చేయాలి. నడుము చేయాలి, బందరు చేయాలి. రైట్ నుంచి లెఫ్ట్ సైడ్ చేయాలి, అదే రివర్స్గా.
రివర్స్, దానికి రివర్స్ అమ్మా.
గాలి బాగా పీలుస్తూ స్లోగా గాలి వదులుతూ స్లోగా బెండ్ అవ్వాలి అందరూ. ఏ స్లో
తల మోకాలు తగలాలి, కాళ్ళుకి పాదాలు అంటుకోవాలి.
అవకాశం కావాలి.
Slow slow slow, don't laugh, don't laugh.
మీరు నవ్వారంటే ముగ్గురు ఏదో Bend అవ్వాలి.
మళ్ళీ ముందుకు రావాలి.
అలా ముందుకి
ముందుకు వంగాలి, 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 వంగాలి. Ankle rotation.
దాని కుడి వైపుకి మనం హోల్డ్ చేసుకొని ఉండాలి. అంటే నార్మల్గా గాలి పీలుస్తూ లాక్ చేసి రెండు చేతుల్ని తలపైకి తీసుకెళ్ళిన తర్వాత ఒకేసారి ఫింగర్స్ని ఓపెన్ చేయాలి. కాళ్ళ మీద, కాలి వేళ్ళ మీద నిలబడాలి. రెండు చేతులు కూడా తల వెనక్కి
తాడాసనం స్టార్ట్.
స్లోగా చేయాలి, తొందరపడకూడదు. అక్కడ చేసే వాళ్ళని చూసి చేయాలిరా.
పైకి వెళ్ళిపోవాలి, హ్యాండ్స్ పైకి వెళ్ళిపోవాలి, లాక్ అయిపోవాలి హ్యాండ్స్.
Good good good. Okay,
ఎవరు బిగపట్టద్దమ్మా, ఫ్రీగా గాలి పీలుస్తూ వదులుతూ ఉండాలి. రిలాక్స్. స్లోగా పాదాల కింద అనేసండి ఫస్ట్, తర్వాత హ్యాండ్స్ క్లోజ్ చేయండి. నిలబడలేకపోతున్నారు. రిలాక్స్. అటెన్షన్. ఓకే, పాదహస్తాసనం.
స్టార్ట్.
స్లోగా స్లోగా, పక్క పోకూడదమ్మా, ఎదురు చూడాలంటే అందరూ. గాలి పీల్చండి చక్కగా, నిదానంగా గాలి పీల్చాలి. స్లోగా ముందుకి ముందు ఒకసారి చేయాలి, స్లోగా రావాలి.
కాళ్ళు ఆనాలమ్మా, చేతులు కాళ్ళు కానాలరా, ఆనాలరా ఆనాలరా ఆనాలరా.
స్లోగా
రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. చేయరా,
చేయాలమ్మా.
బెండ ఉండమ్మా, బెండ ఉండి. వెరీ గుడ్ రా నువ్వు, వెరీ గుడ్ రా అని అది.
కాలు ఇట్లా ముందుకు రాకూడదు, అట్లా సైడ్కి రావాలి.
వృక్షాసనం.
చూడండి, అరే ఇటు వాడికాయలు చూడండి అందరూ ఒకసారి. అరచేతులు ఇప్పుడు ఆకాశం వైపు తిప్పాలి.
ఆకాశం వైపు.
స్లోగా పైకి తీసుకెళ్ళి పైకి పెట్టాలి.
నమస్కార్ నమస్కార్. వృక్షాసనం.
చేతులు కలపండి అమ్మా పైన. ఇట్లా కనీసం 10 సెకండ్లు వెయిట్ చేయాలి, మీరు ఉండగలగాల. ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయమని చెప్పాను నిన్న.
పడిపోతుంది అమ్మాయి.
కొన్ని మనం చేస్తాం.
రిలాక్స్ అంటే స్లోగా దాన్ని రిమూవ్ చేయాలమ్మా,
చేతులు కూర్చున్నమ్మా స్లోగా, తర్వాత కాల్ తీసేసేయాలి.
కాలు కూడా. ఇక యోగాసనాలకు రెడీ అయిపోయాం అందరం. కూర్చోండి అందరూ,
అక్క వస్తుంది.
అందరి కాళ్ళు చాపండి అమ్మా, కాళ్ళు చాపకండి రా.
నీకు ఇదే కాదు నెంబర్ వస్తుంది.
Good good.
ఇప్పటివరకు ఎన్ని ఆసనాలు వేసారమ్మా? ఎవడు రావాడు మాట్లాడుతున్నాడు?
గాలి పీల్చాలమ్మా.
తల పైకెత్తి బాగా గాలి పీల్చాలి.
జగదీష్ వెనక్కి తేడా వచ్చింది సార్, తీసారులేండి చాలా.
రిలాక్స్గా కూర్చోండి అందరూ.
రిలాక్స్ అంటే కూడా స్లోగా రిలాక్స్ అవ్వాలమ్మా.
Normal position.
Normal position, normal position.
కాలు చాపండి అమ్మా అందరూ.
కూర్చోను
భద్రాసనం, భద్రాసనం,
మొక్కలు పైకి లేవాడు వాడు.
వజ్రాసనం, వజ్రాసనం,
భద్రాసనం.
భద్రాసనం. ఆహా, భద్రాసనం. ఓకే,
కాళ్ళు వెనకాల కొంతమంది వెనకాల కాళ్ళు.
Very good. ఇది భద్రాసనం అంటేనా?
కళ్ళు దించు కిందకి. రెండు పట్టుకో, రెండు కాళ్ళు.
భద్రాసనం పట్టుకోవాలి గట్టిగా.
థైస్ అవి పట్టుకుపోయినప్పుడు ఈ ఆసనం వేసి రెండు కాళ్ళు ఊపుతారు. పేరు ఒకసారి ఊపుతున్నాడు చూడాడు.
అది అది okay, very good, very good. Okay okay.
అది లోయర్ బాడీ.
కాళ్ళు దగ్గర పెట్టు. అక్కడెక్కడ పెట్టావు కాళ్ళు రెండు.
భద్రాసనం. రిలాక్స్ అవ్వాలరా. ఏ రిలాక్స్ అయిపోండి.
రే రిలాక్స్ అంటే నార్మల్ పొజిషన్ రావాలి.
నార్మల్ పొజిషన్, నార్మల్ పొజిషన్ అమ్మా.
రే
కాళ్ళు ముందు చాపుకోవాలి. వజ్రాసనం నెక్స్ట్. వజ్రాసనం. ఎడమ కాలు మడిసి. Okay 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 okay,
back buttocks మీద మన కాళ్ళు ఉండాలి.
correct correct. వజ్రాసనం కరెక్ట్ కరెక్ట్. మోకాళ్ళ మీద కూర్చోడనమ్మా.
అరే రెండు అరికాళ్ళ మీద కూర్చోవాలి మీరు.
రెండు అరికాళ్ళ మీద కూర్చోవాలి. ఎస్ ఎస్, ఫ్రీగా ఉండాలి.
కాళ్ళు ముందు చేతులు ఫ్రీగా, చేతులు రెండు అరిచేతులు మోకాళ్ళ మీద పెట్టండి.
వజ్రాసనం.
మా చేతులు, మా చేతులు, మా చేతులు మోకాళ్ళ మీద పెట్టాలి. చేతులు అరచేతులు సైడ్ కూర్చోండి.
యోగాసనాలు వేసేటప్పుడు కళ్ళు మూసుకోవాలి.
పిక్చర్ తెలియాలి కదా.
స్లోగా అమ్మా, రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. అట్లా అట్లా ఎట్లా అయితే స్టార్ట్ చేశారో అలా రావాలి రిలాక్స్ అంటే. Good good good.
ఒకసారి చేస్తారా?
వజ్రాసనం స్టార్ట్.
పెట్టుకోవాలయ్యా.
ముందు పడుతున్నారా?
వజ్రాసనం, వజ్రాసనం.
వేలు మీద కూర్చున్నావురా, వేలు మీద కాదురా.
కాళ్ళ పైన కూర్చోవాలమ్మా.
కాళ్ళు అరికాళ్ళు మీద కూర్చోవాలి. అది ఇంకా కిందకను కలుపు.
రెండు అరికాళ్ళని కలపాలి. రెండు అరికాళ్ళని కలపాలమ్మా. అరికాళ్ళని కలిపి వాటిపైన కూర్చోవాలి.
ఒకసారి కళ్ళు మూసుకొని సైడ్ కూర్చుంటే ఫోటో తీస్తారు మాస్టర్.
కళ్ళు మూసుకోండి అమ్మా. రిలాక్స్.
ఫ్రీగా కాలు చాపి కూర్చున్నాం అందరూ.
పద్మాసనం, పద్మాసనం అమ్మా, పద్మాసనం,
పొజిషన్లో కూర్చోవాలి.
పద్మాసనం. వెరీ గుడ్. పద్మాసనం.
మీ కాళ్ళు రాకపోతే బాధ.
బట్టలు వేసుకోండి, ఇబ్బంది లేదు. జీన్స్ ప్యాంట్లు, tight pant.
Very good, very good.
చూడండమ్మా,
ధ్యానం పొజిషన్లోకి రావాలమ్మా. ధ్యానం
వేలిని చూపుడు వేళ్ళు రెండింటిని కలిపి ఇలా మూడు వేళ్ళు దూరంగా కాకుండా చూడండి, ఇది ఈ పొజిషన్లో ఉండాలి.
చూడండి, మాస్టర్ చెప్పే కాషన్ జాగ్రత్తగా రండమ్మా.
దీన్ని ముద్రా పొజిషన్ అంటారు. ఏమంటారు? ముద్రా పొజిషన్. మనం ఎప్పుడైనా ఆసనాలు వేసేటప్పుడు, మెడిటేషన్ చేసేటప్పుడు ముద్రా పొజిషన్లో మెడిటేషన్.
ముద్రా పొజిషన్.
మీరు ముద్రా పొజిషన్ బాడీ స్ట్రైట్గా ఉండాలి. స్టిఫ్గా ఉన్నప్పుడు చేతి మణికట్టు మోకాలు మీద పెట్టుకుంటారు ఆసనంలో.
నిదానంగా గాలి పీల్చాలి, నిదానంగా వదలాలి.
ఆ పాయింట్ దగ్గర మీ కాన్సన్ట్రేషన్, మీ దృష్టి అంతా కేంద్రీకరించి
మన దృష్టి ఎక్కడ కేంద్రీకరించాలి?
పీలుస్తూ
నుదిటి పైన.
ఇక్కడ స్లోగా గాలి పీలుస్తూ
గాలి పీల్చినటువంటి డ్యూరేషన్లోనే వదలాలి. Good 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 good.
చేయండి, రిలాక్స్గా చేయండి. చేయాలి అందరూ.
ఉచ్ఛ్వాస నిశ్వాస సమాన కాల వ్యవధుల్లో ఉండాలి. Very good, thank you.